రేపటి నుండి 2030 వరకు కూడా మేషరాశి వారికి 2 అతిపెద్ద మార్పులు జరుగుతాయి. చీ కొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు. నమ్మలేని రాజయోగం వీరి సొంతం కాబోతోంది. అసలు రేపటి నుండి 2030వ సంవత్సరం వరకు కూడా మేషరాశి వారి జీవితంలో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితంలో జరగబోయే అతిపెద్ద మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేసి నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు మరియు కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారైతే మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు ఎలాగైతేనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త పరికరాలను తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలోనూ నిష్ణాతులుగా చెప్పవచ్చు. మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు అనేవి అధికంగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి వీరు చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా పరిస్థితుల ప్రభావము చిన్న వయసులోనే వీరికి అవగతం అవుతుంది. మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల కారణంగా నష్టాలు సంభవించే అవకాశాలు కూడా ఉన్నాయి. వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి వీరు ఎప్పుడూ కూడా ఇష్టపడరు. సోమరితనం అంటే కూడా వీరికి అయిష్టమే. మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఈ కారణం చేత ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. మేషరాశి వారికి ముఖ్యమైన విషయాల్లో అనుభవజ్ఞుల సలహాలు చాలా అవసరమవుతాయి. శత్రువుల జోలికి పోకుండా ఉండడం మంచిది. ఒక్క వార్త మీకు బాధను కలిగిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చంద్ర ధ్యానం శుభప్రదం. ప్రయత్న అనుకూలత ఉంటుంది. అనుకున్న ఫలితాలు సొంతమవుతాయి. లక్ష్యాన్ని చేరుకునే వరకు కూడా పట్టు వదలకండి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన వస్తువులు కొంటారు. ఇబ్బందికర సంఘటనలు కూడా ఉంటాయి. అనవసరపు ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. సమయానికి ఆహార నియమాలను పాటించాలి. ఆరోగ్యం పైన చాలా శ్రద్ధ అనేది అవసరం. ఇష్టదేవత ఆరాధన మీకు శుభప్రదంగా ఉంటుంది.
మేషరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు జరగబోతున్నాయి. అసలు రేపటి నుండి కూడా 2030వ సంవత్సరం వరకు కూడా వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా తిరుగులేని అదృష్టాన్ని వీరు సొంతం చేసుకోబోతున్నారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మేషరాశి వారికి ఈ సమయంలో అధిక ధనలాభం, ఆకస్మిక ధనాదాయం కూడా కనిపిస్తున్నాయి. అయితే ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణం చేత వీరికి ధైర్యము, కోపము కూడా చాలా అధికంగా ఉంటాయి. వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. మేషరాశి వారు కొత్త ఏడాదిలో ఊహించని లాభాలను పొందుతారు. అదేవిధంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. గత ఏడాదితో పోల్చినట్లయితే నూతన సంవత్సరంలో వీరికి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. పెండింగ్ పనులన్నీ పూర్తి అవుతాయి. మే 2024 నుండి కూడా గురుడు ఈ రాశి నుండి రెండవ స్థానంలో సంచరించడం వలన మెరుగైన ఫలితాలు ఉంటాయి. రాహువు కేతువుల ప్రభావంతో ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాదిలో మేషరాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి శని ప్రభావంతో ఈ రాశి నుండి 11వ స్థానం నుండి శని రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో శని బలమైన స్థానంలో ఉంటాడు. దాని కారణంగా మేషరాశి వారికి శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. గురుడు, శని రెండు గ్రహాలు కలిసి ఒక ఇంటిని ప్రభావితం చేసిన కాలంలో మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఈ కారణంగా ఈ కొత్త ఏడాదిలోని మొదటి 4 నెలలు కూడా కుటుంబంతో పాటుగా సమాజంలో కూడా మంచి గౌరవం వీరికి లభించనుంది. నవగ్రహాల్లో రారాజుగా పరిగణించే సూర్యదేవుడు ఏప్రిల్ 14వ తేదీ వరకు కూడా ఉన్నత స్థితిలో ఉంటాడు. కొత్త ఏడాదిలో సూర్యుడు గురుడితో కలిసి గొప్ప రాజయోగాన్ని ఏర్పరచనున్నారు. ప్రభుత్వ రంగంలో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారులు కొత్తగా ఏదైనా మార్పులు చేయాలని అనుకున్నట్లయితే కనుక సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు మంచి ప్రయోజనాలు కూడా కలుగున్నాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక ఏప్రిల్ నుండి మే నెల వరకు కూడా సమయం చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. చూసారు కదా, మేషరాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము మేషరాశి వారి లక్షణములు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయండి. వీరు కొన్నిసార్లు ఆలోచించకుండా ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. ఇతరులను సులభంగా సమకూర్చుకుని నాయకత్వం వహించడం వీరి జీవలక్షణం.
మేషరాశి వారు లక్ష్య సాధనలో ఎటువంటి త్యాగముకైనా సరే వెనుకంజ వేయరు. మేషరాశి వారిది దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా వీరు ప్రేమిస్తారో ఇతరులు కూడా అంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కూడా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ మేషరాశి వారు యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహము ఈ రాశి వారికి కలిసి రాదు. ఈ రాశి వారు జన్మతః నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ మరియు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట కూడా వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్ర చికిత్సా పరికరములు మొదలగు వ్యాపారములు వీరికి లాభదాయకంగా ఉంటాయి. ఈ మేషరాశి వారికి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకము చాలా అవసరం. అలా కాకుండా ఆవేశంతో తీసుకునే నిర్ణయం వలన జీవితాంతము బాధపడే పరిస్థితులు ఏర్పడవచ్చు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచిది. ఈ మేషరాశి వారు కార్యవాదులు, తీరికగా ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపాన పెట్టనేది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరి పట్ల భయంతో పనిచేస్తారు. కానీ వీరిపైన అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వీరు వ్యవహరిస్తారు. కనుక వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని పట్టించుకోకపోవచ్చు. మేషరాశి వారు చేయాల్సిన కొన్ని జాతకపరమైన పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. ఆడంబరం లేని పూజలు, గుప్త దానాలు, మనోధైర్యము మేలు చేస్తాయి. తూర్పు ఉత్తర సింహద్వారాలు కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమించగలుగుతారు. గురువారం చేసే విష్ణు పూజ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. గురువారాల్లో ఆలయంలోని పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నం చేయండి. మంగళవారం, శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు చాలా అదృష్టాన్ని తెస్తుంది కనుక. చూసారు కదా, మేషరాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.